అనుభూతి కలుగుతుంది. వివిధ ఆత్మను విశుద్ధ ఆత్మను చుట్టి ఉండే ఐదు రకాల వాయువులను నానా రకాలైన ఆసనాల ద్వారా నియంత్రించడానికి హఠయోగం ఉపయోగి ఉద్దేశించబడింది. అది భౌతిక వాతావరణ బంధం నుండి అను ఆత్మకు ముక్తిని కలిగించడానికే గాని ఏదో భౌతిక లాభానికైతే కాదు. ఇటువంటి ఆత్మను బంధించి దాన్ని ఆ, శక్తిని కనుక్కోవడానికి, ఆ ఆత్మను ఆ, నియంత్రించడానికే హఠయోగం అనేటువంటిది ఉద్దేశించబడింది. అది భౌతిక భౌతిక వాతావరణ బంధం నుండి అణు ఆత్మకు ముక్తిని కలిగించడానికి కానీ ఏదో భౌతిక లాభానికి అయితే కాదు. ఈ రకంగా అణు ఆత్మ స్థితి సమస్త వేద వ్యాయంలో అంగీకరించబడింది. అంతేగాక ఏ బుద్ధిమంతుడైనా దీన్ని ప్రత్యక్షంగా అనుభవంలోకి తెచ్చుకోగలుగుతాడు. కేవలం బుద్ధిహీనుడే ఈ అణు ఆత్మను సర్వవ్యాపకమైన విష్ణుతత్వంగా భావిస్తాడు. ఎవరికైనా బుద్ధి అనేది, తెలివి అనేది ఉంటే ఈ ఆత్మను ఆధ్యాత్మికమనే ఆ దాని ద్వారా కనుక్కుంటాడు. ఇంకా బుద్ధి లేని వాడే ఆత్మను కనుక్కోలేడు అని చెప్తాడు. అంటే ఇక్కడ ఆత్మ అంటే నీలో ఉన్నది ఆత్మే, వారిలో ఉన్నది ఆత్మే, వారిలో ఉన్నది ఆత్మే. ఆత్మను నువ్వేం చెయ్యట్లేదు, శరీరాన్ని మాత్రమే చేస్తాన్నావు నువ్వు. ఆ శరీరాన్ని విడిచిపెట్టడం వల్ల వాళ్ళు కొత్త శరీరాన్ని పొందబోతున్నారు, అందుకు కారణం నువ్వే. ఆ శరీరం పొందడం వల్ల వాళ్ళు మళ్ళీ నూతన ఉత్తేజాన్ని పొంది వాళ్ళు మళ్ళీ కొత్తగా కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఉపయోగ నువ్వే ఉపయోగ నువ్వే మెయిన్ కారకుడు అవుతావు అని చెప్తున్నాడు. ఈ ఆత్మ ప్రభావం ఒక ప్రత్యేక దేహమంతటా వ్యాపించి ఉంటుంది. ఈ అణుఆత్మ జీవుని హృదయంలో నిలిచి ఉంటుంది. వినాశనం లేనివాడు, అపరిమితుడు, నిత్యుడు అయినట్టి జీవుని భౌతిక దేహము తప్పక నశించి తీరుతుంది. కనుక ఓ భరతవంశీయుడా, నీవు యుద్ధం చేయుము. స్వభావం రీత్యా భౌతిక దేహము నశించిపోయేది. అంటే ఈ దేహం నశించిపోయేది. దీని స్వభావం ఏంటి? కొన్ని కణాల ద్వారా పెరిగింది కాబట్టి అది చనిపో దేహము నశి నశిస్తుంది. ఇది వెంటనే నశించవచ్చు లేదా వందేళ్ల తర్వాత నశించవచ్చు. ఇది కేవలం కాలానికి సంబంధించిన విషయం. దానిని అనంతంగా పోషించే అవకాశమే లేదు. కానీ ఆత్మ ఎంత సూక్ష్మమైందంటే అది అది శత్రువు కంటైనా పడదు. ఇక చంపబడదని వేరే చెప్పవలసిన పనే లేదు. కిందటి శ్లోకంలో శ్లోకంలో చెప్పబడినట్లు అది ఎంత సూక్ష్మమైందంటే దాని పరిమాణాన్ని కొలిచే పద్ధతి ఎవరికీ తెలియదు. ఇంత ఇది పోయే పోయే దాని శరీరం గురించి ఆలోచిస్తున్నావు, లోపల ఉన్నటువంటి ఆత్మ దాన్ని కొలచడానికి ఎవరితో కాదు, ఎవరికి ఇంతవరకు దాన్ని కొలిసింది లేదు, దాన్ని కొలచడానికి కూడా కాదు. దాన్ని ఇంకా చంపడం అంటే అది అసలు కాదు, అది శత్రువు కాదు కదా, ఎవరికి కనపడదు అసలు, దాన్ని దానికి చావు లేదు. ఈ రెండు కోణాల దృష్ట్యా దుఃఖానికి కారణమే లేదు. ఎందుకంటే జీవుడు చంపబడడం కానీ, భౌతిక దేహం ఎంతకాలమైనా ఉండడం కానీ, లేదా శాశ్వతంగా రక్షింపబడడం కానీ జరగదు. కాబట్టి ఈ శరీరం ఎక్కువ కాలం ఉండదు, శాశ్వతంగా రక్షింపబడలేము. ఒకవేళ నామమాత్రంగా ఒక రోజు రెండు రోజులు కాపాడొచ్చాము కానీ తర్వాత దీన్ని ఎప్పటికి కాపాడతాం రక్షిస్తాం అనేది అయితే లేదు. కాబట్టి ఇది పోతుంది.
కనుక ధర్మాచరణ తప్పక చేపట్టాలి. పరమ ప్రకాశాంశమైన కారణంగా వేదాంత సూత్రాలలో జీవుడు వెలుగుగా యోగ్యతను పొందాడు. సూర్యకాంతి సమస్త విశ్వాన్ని పోషించినట్లుగా ఈ ఆత్మకాంతి భౌతిక దేహాన్ని పోషిస్తుంది. సూర్యకాంతి ఏ విధంగా అయితే సమస్త లోకాన్ని ప్రకాశింపజేస్తుందో ఈ ఆత్మకాంతి కూడా, ఈ పరమాత్మ ఆత్మకాంతి కూడా ఆ విధంగా దేహాన్ని మొత్తం ప్రకాశింపజేస్తుంది. ఈ భౌతిక దేహం నుండి వెళ్ళిపోగానే దేహం కుళ్ళిపోవడం మొదలవుతుంది. కనుక ఆత్మయే ఈ దేహాన్ని పోషిస్తుంది. కేవలం దేహం ఒక్కటే ముఖ్యమైనది కాదు. యుద్ధము చేయమని లౌకికమైన దేహ భావనలతో ధర్మాన్ని త్యజించవద్దని అర్జునునికి ఇక్కడ ఉపదేశింపబడింది. కాబట్టి నువ్వు యుద్ధం చేయవచ్చు, ఈ ఆత్మకేం కాదు, ఇక నువ్వు ఆ దేహాన్ని చంపేసి నువ్వు యుద్ధం చెయ్యి అని చెప్తున్నాడు. జీవుణ్ణి చంపువానిగా తలిచేవాడు కానీ చంపబడు వానిగా తలిచేవాడు కానీ జ్ఞానవంతులు కారు. ఎందుకంటే ఆత్మ చంపదు, చంపబడదు. మారణాయుధాలచే దేహదారి గాయపడినప్పుడు దేహంలో ఉన్న జీవుడు చంపబడనని తెలుసుకోవాలి. ఆత్మ ఎంత సూక్ష్మమైందంటే ఎటువంటి ఆయుధం చేతనైనా దాన్ని చంపడం అసాధ్యం. ఇది రాబో శ్లోకాల్లో స్పష్టమవుతుంది. అంతేగాక ఆధ్యాత్మిక స్థితి కారణంగా జీవుడు చంపబడని వాడు. చంపబడింది లేదా చంపబడేది కేవలం దేహమే అయినా ఇది దేహాన్ని వధించడాన్ని ప్రోత్సహించదు. మా హింసత్ సర్వభూతాని, ఆ ఎవ్వరి పట్ల హింస చేయవద్దు అనేది వేద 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 దేశం. అలాగే జీవుడు చంపబడడనే అవగాహన జంతువధను ప్రోత్సహించదు. అధికారం లేకుండా ఎవరి దేహాన్నైనా వధించడం హేయమైంది. ప్రభుత్వ చట్టం చేత భగవన్ నియమం చేత అది దండనీయమే అవుతుంది. అయినా ఇక్కడ ధర్మము కొరకే అర్జునుడు సహం సంహకార్యంలో నెలకొల్పబడుతున్నాడు కానీ విపరీత తలంపుతో కాదు. ఇది విషయం ఏంటంటే మారణాయుధాలు వచ్చే అంటే ఒక కత్తితో కానీ దేంతో కానీ దేహాన్ని పొడుస్తున్నావు తప్ప ఆత్మనైతే పొడచలేవు. ఆత్మను చంపాలంటే నీతో అవ్వదు, ఎవరితో అవ్వదు. ఆత్మ కంటికి కనిపించదు, ఆ ఆత్మకి ఎటువంటి రూపం లేదు. ప్లస్ అట్లాగే ఎవరి పట్ల ఇంకోటి, ఆత్మ నీలో ఉన్నంత వరకే దాన్ని దేహం అంటారు, లేకపోతే అది కుళ్ళిపోతుంది ఆత్మ వెళ్ళిపోగానే. కాబట్టి అంతటి శక్తి గలది ఆత్మ. ఆత్మనే నిన్ను పోషిస్తుంది తప్ప నువ్వు ఈ దేహంతో ఆత్మ పోషించట్లేదు. అటువంటి ఆత్మను ఎవరు చంపలేరు. పైగా ఈ ఆత్మ ఏం చేస్తుందంటే దేహాన్ని దేహంలో ఉన్నప్పుడు ఎవరిని హింసనైతే ప్రోత్సహించదు. కాబట్టి ఎవరిని హింస హింస పెట్టమని అడగదు. కాకపోతే ఇక్కడ ఎందుకు శ్రీకృష్ణుడు చెప్తున్నా అంటే ధర్మ కార్యంలో వాళ్ళని చంపాలి కాబట్టి చంపడానికి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాడు. ఆత్మకు ఎప్పుడు జన్మ గాని మృత్యువు గాని లేదు. అది జన్మింపలేదు, జన్మింపదు, జన్మింపబోదు. అది జన్మరహితమైంది, నిత్యమైంది, శాశ్వతమైంది, పురాతనమైంది. దేహము చంపబడినా అది చంపబడదు. అర్థమైందా? భగవంతుని అనుపరిమాణ అంశ గుణారీత్య భగవంతునితో సమానమైంది. అది దేహ మూలంగా మార్పు చెందదు. ఒక్కొక్కప్పుడు ఆత్మ స్థిరము లేదా కుటస్థమని పిలువబడుతుంది. దేహము ఆరు రకాలైన మార్పులకు లోనవుతూ ఉంటుంది. అది తల్లి గర్భం నుండి జన్మిస్తుంది, కొంత తడవు నిలిచి ఉంటుంది, పెరుగుతుంది, ఇతరాలకు సృష్టిస్తుంది, క్రమంగా క్షీణిస్తుంది. ఈ ఆత్మ అనేది దేవుని ఇక్కడ ఎక్కడ పుట్టింది కానీ ఈ ఆత్మ పుట్టడం కానీ చావడం కానీ లేదు. దేవుడు సృష్టించాడు, ఆ ఆత్మ అలాగే ఉంటుంది, దీనికి పుట్టుకలు చావు లేవు. దేహమే ఆరు రకాల మార్పులకు లోనవుతుంది. అదేంటంటే తల్లి గర్భంలో ఉంటుంది, తర్వాత పుడుతుంది, తర్వాత పెరుగుతుంది, ఇతరులను సృష్టించి మళ్ళీ క్షీణిస్తుంది, చివరి కాలగర్భంలో కలిసిపోతుంది. కానీ ఆత్మ ఇటువంటి మార్పులకు లోను కాదు. ఆత్మ జన్మించదు, కానీ అది దేహాన్ని స్వీకరిస్తుంది కనుక దేహం జన్మనిస్తుంది. ఆత్మ దేహాన్ని స్వీకరిస్తుంది కాబట్టి దేహం ఆత్మకు జన్మనిస్తుంది. ఇక్కడ ఆత్మ జన్మించదు కనుక దానికి మరణం కూడా లేదు. దేనికైతే జన్మ ఉండదో దానికి మరణం కూడా, దేనికైతే జన్మ ఉన్నదో దానికి మరణం కూడా ఉంటుంది. ఆత్మకు జన్మ లేదు కనుక భూత భవిష్యత్తు వర్తమానాలు కూడా లేవు. దేనికైతే పుట్టుకుంటుందో చావు ఉంటుంది, కానీ ఆత్మకు పుట్టుక లేదు, చావు లేదు. కాబట్టి దానికి భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు కూడా లేవు. దానికి అది ఎప్పుడు ఉనికిలోకి వచ్చిందో చారిత్రక చారిత్రక ఆధారాలు అయితే లేవు. దేహ భావనంలో మనం ఆత్మ యొక్క పుట్టుక మున్నటువంటి వాటి చరిత్రను తెలుసుకోగోరుతాం. మన దేహంలో ఉన్నటువంటి ఆత్మ ఎప్పుడుది, పూర్వజన్మ ఆ జన్మ ఈ జన్మ అనుకుంటాం, కానీ మనకైతే తెలియవు అవి. ఉండే ఇది ఎప్పుడైతే ఎప్పటి నుంచో ఉంది. దీనికి ఆత్మ నాలో ఇప్పుడు నాలో ప్రవహిస్తున్న ఆత్మ ఎవరిదో, ఎప్పుడు మీ క్రిత జన్మలో ఎవరికున్నదో, మళ్ళీ ఈ జన్మలో నాకుంది, మళ్ళీ వచ్చే జన్మలో ఎవరికి పోతుందో, తర్వాత ఇది ప్రవహిస్తూనే ఉంటుంది తప్ప ఈ జన్మ ఈ దేహం ఒక్కటి జన్మ ఆత్మకు జన్మనిస్తుంది. ఎందుకంటే జన్మ ఆత్మలోకి మన ఆత్మ ఈ దేహంలోకి వస్తుంది కాబట్టి జన్మనిస్తుంది. దేహము ముసలిదైనట్లుగా ఆత్మ ఎన్నడూ ముసలిది కాదు. అందుకే నామమాత్రం ముసలివాడు కూడా తన బాల్యంలో లేదా యవనంలో కలిగి ఉన్న ఉత్సాహాన్ని కలిగి ఉంటాడు. ఇప్పుడు కొంతమంది ఏజ్ వచ్చినా కానీ వాళ్ళ కొన్ని రకాల కార్యక్రమాలు ఎట్లుంటాయంటే ఏదో రకంగా ఉంటాయి. అదే చెప్తున్నాడు, ఆత్మ ముసలిది కాదు, దేహం ముసలిది, కానీ ఆత్మ చిన్నప్పుడు ఏ విధంగా